అసోసియేషన్ ఆధ్వర్యంలో జగన్ పాలన -సమాజ సేవకుల స్పందన అనే అంశంపై రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. సీఎం జగన్ పాలనపై తమ అభిప్రాయాలను వెల్లడించారు స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులు, సమాజ సేవకులు. గతంలో కార్యాలయాల చుట్టూ తిరిగితే గాని అందని పౌర సేవలు ఇప్పుడు ప్రతి ఇంటి ముంగిటే ఏడు వందల డెబ్బై మూడు సేవలు అందుతున్నాయని అన్నారు. సీఎం జగన్ సంక్షేమ పాలనలో మధ్యవర్తుల వ్యవస్థ పూర్తిగా పోయి ఇంటికే సేవలు అందుతున్నాయని తెలిపారు.
దేశంలో అత్యధికంగా ఏడు వందల డెబ్బై మూడు పౌర సేవలను ఈ ప్రభుత్వం అందిస్తోంది. నిజానికి ఈ పౌర సేవలు అనేవి ఏ ప్రభుత్వ పనితీరుకైనా ఒక కొలమానంగా ఉంటాయి. ఆ ప్రభుత్వం బాగా పనిచేస్తుంది అంటే ఆ ప్రభుత్వం ఇస్తున్న పౌర సేవలు మనకు అందుబాటులో ఉంటాయని చెప్పి ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఈ ప్రభుత్వం తీసుకున్న విప్లవాత్మకమైన సంస్కరణల కారణంగా ఈ రోజున ఏ మనకి ఏ పౌర సేవ అయినప్పటికీ కూడా మన గడపకే వస్తుంది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి సిస్టమ్ ఏదైతే ఉందో అది డైరెక్ట్గా బెనిఫిషరీ ఎవరైతే ఉన్నారో వారి బ్యాంక్ అకౌంట్లోనే వారికి వారి బెనిఫిట్ ఏదైతే ఉందో, పింఛన్ కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ డైరెక్ట్గా వారి బ్యాంక్ అకౌంట్లో పడితే మధ్యవర్తులు అనే వాళ్ళందరూ, మిడిల్ మ్యాన్ అనే వాళ్ళందరూ మొత్తానికే పోయారండి. మొత్తానికే తగ్గిపోవటం కాదు, అసలు ఆ వ్యవస్థే పోయింది.
దాని తప్పులేదు. ఇంగ్లీష్ మీడియం ఉందండి, పెద్ద పెద్ద ఇప్పుడు మనం అంటారు కదా, వాళ్ళు ఎక్కడ చదివిస్తాం మనం? పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం చదివిస్తాం. కానీ ప్రతిపక్షం ఎట్లా ఉండాలి? ప్రోత్సహించాలి గవర్నమెంట్ని. ప్రోత్సహించి మానేసి ఎట్లా బురద చేద్దాము, ఎట్లా అపస్వాలు చేద్దాము, దీన్ని ఎట్లా మాయ చేద్దాము, ఎట్లా మసిపోద్దాం అనేది తప్పితే అప్రిషియేషన్ అనేది కనపడుతున్నా. అప్రిషియేట్ చేయాలి, తప్పు ఉంటే తప్పు అని చెప్పు, బాగా చేస్తే అప్రిషియేట్ చేయి. అదంతా లేకుండా ఎందుకు? సపోజ్ ఇప్పుడు మెడికల్ కాలేజీలు ఉన్నాయండి, అది వరకు పదిహేడు పద్దెనిమిది ఉండే మధ్య మనకి ఇండిపెండెన్స్ వచ్చిన కానించి ఆ పదిహేడు పద్దెనిమిదికి ఇప్పుడు ఇంకో పదిహేడు యాడ్ అయ్యి చాలా చోట్ల అడ్మిషన్ జరుగుతున్నాయి. ఎప్పుడైనా ఎవరైనా ఊహిస్తారా పదిహేడు పద్దెనిమిది కాలేజీలు మెడికల్ కాలేజీలు వస్తాయని? ఎవరు ఊహిస్తారా? ఎవరు ఊహించరు. ఇదంతా అభివృద్ధి కదా.
తెలంగాణ అభివృద్ధి.